హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే jimmychooలో ఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. కట్ ఏం లేదు, ఫుల్ శారీస్ అనమాట. సో ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉంటుంది. సో చాలామంది అయితే అడిగారు ఫుల్ శారీస్ కూడా తీసుకురమ్మని. సో ఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చాను. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఛార్జెస్ అయితే ఉంటుందన్నమాట. సో నేను కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోతాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ప్రజెంట్ ట్రెండ్గా నడుస్తున్న కలెక్షన్ అండి. సో jimmychoo sari ఇది చూడండి, jimmychoo sari అనమాట. ఇదో ఇలా ఉంటుంది ప్లెయిన్ jimmychoo sari. దీనికి పళ్ళు అలాంటివి ఏది ఉండదండి, మొత్తం plain. Five five and half నుంచి సిక్స్ వరకు, సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఇది చూసారు కదా కలర్ ఎంత బాగుందో. దీంట్లో మనకి కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఒకటి మొత్తం ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా. ఫుల్ షైనింగ్గా ఉంది అండ్ బ్యూటిఫుల్గా ఉందండి. మీరు వేర్ చేస్తానైతే చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది, చాలా బాగుంది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను కలర్స్ కూడా వన్ బై వన్ పెడతాను. సో దీనికి ఒకవేళ మనం లేస్ కానీ లేస్ కానీ లేదంటే బ్లౌజ్ కానీ సెట్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది నేను ఒక్కసారి లుక్ కూడా మీకు చూపిస్తా. సో మీకు ఐడియా వస్తుందన్నమాట, దాన్ని బట్టి ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు అని. మన దగ్గర బ్లౌజెస్ ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి, లేసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో సేమ్ కావాలి అనుకుంటే సేమ్ కూడా వేసుకోవచ్చు అనమాట మనము. నేను ఒక్కటైతే పెట్టి చూపిస్తా మీకు ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది. దానికోసం ఒకసారి అయితే పెట్టి చూపిస్తా, మీ ఇష్టం. ఇంకా నేను బ్లౌజెస్ వీడియో సపరేట్గా పెడతాను, లేసెస్ వీడియో సపరేట్గా పెడతాను. ఇదో చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చింది చూడండి. సో దీనికి బ్లౌజ్ అనేది కూడా మనము ఇప్పుడు కొత్తగా వచ్చాయండి, కొత్త బ్లౌజెస్ అన్నమాట. కొంచెం కొత్త మోడల్లో వచ్చాయి బ్లౌజెస్ కూడా. So back to back videos అయితే ఉంటాయి బ్లౌజెస్వి, లేసెస్వి. సో కావాలనుకున్న వాళ్ళైతే చూడండి ఒకసారి. ఇలా ఉందండి, ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ కాకుండా మొత్తం ఒకటే కలర్ కావాలంటే ఇది బ్లౌజ్ కూడా లుక్ సూపర్ ఉంది. మంచి క్లాత్ మీద ఉందన్నమాట, పట్టు క్లాత్ మీద. లుక్ చూడండి ఒకసారి, ఇలా ఉంటుందన్నమాట. మనం శారీ మనమే డిజైన్ చేసుకోవచ్చు మంచిగా, మనమే మన ఇష్టం వచ్చినట్టు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో దీనికి ఎలా అంటే మీరు లేసెస్ వీడియో చూసి బ్లౌజెస్ వీడియో చూసి తీసుకోవచ్చు అనమాట. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫస్ట్ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు బ్లౌజెస్వి అండ్ లేసెస్వి వీడియోస్ చూసి అవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటైతే నేను ఇట్లా పెట్టి చూపిస్తున్నా, ఇలా ఉంటుంది అని చెప్పేసి. చూసారు కదా, లేస్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. మొత్తం సీక్వెన్సీ వచ్చి ఇలా వచ్చిందనమాట మనకి వర్క్ అనేది కూడా. అండ్ బ్రాడ్గా కూడా ఉంది, కొంచెం పెద్దగానే ఉంది, ఇలా కొంచెం పెద్దగానే ఉందన్నమాట. ఈ బ్లౌజ్ వర్క్ కూడా మొత్తం మనకి పర్ల్స్ పర్ల్ వచ్చి ఇలా ఉంది వర్క్ అంతా. క్లాత్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా వచ్చాయి, హ్యాండ్స్కి కూడా డిజైన్ వచ్చింది సేమ్. ఈ బ్లౌజెస్ది నేను తర్వాత పెడతాను వీడియో అయితే. ఫస్ట్ అయితే jimmychooలో మనకి చూపిస్తున్నాను అనమాట. దీనికైతే ఇట్లా వేసుకోవచ్చు. ఇలా కావాలి అనుకుంటే నాకైతే మెసేజ్ చేయండి, నేను కాస్ట్ చెప్తాను. ఫస్ట్ అయితే మనము jimmychooలో కలర్స్ అయితే చూద్దాం, ఏమేం కలర్స్ అయితే ఉన్నాయి అనేది అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది Rama blue, green colour, gold colour, like brown లాగా కూడా ఉంది. బ్రౌన్ ఇంకొకటి కూడా ఉందన్నమాట. ఇదో ఇది బ్రౌన్. ఓకే, ఇది బ్రౌన్. రామా గ్రీన్లో టూ పీసెస్ అయితే ఉన్నాయి. అండ్ మనకి ఇది ఒక కలర్, సిల్వర్ కలర్ అనమాట ఇది. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే టిక్ చేసి అయితే నాకు సెండ్ చేయండి. చూసారు కదా, టోటల్గా ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన కలర్లో అయితే టూ టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ రామా గ్రీన్లో కూడా టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రిమైనింగ్ అన్ని వన్ వన్ పీసే ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోండి. కాస్ట్ చెప్పలేదు కదా ఇంతకీ, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. అసలు ఎవరు ఇవ్వరు Jimmy Choo sarees full sarees only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇవే కలర్స్ మళ్ళీ రీస్టాక్ అవ్వచ్చు, కాకపోవచ్చు. మ్యాక్సిమం రీస్టాక్ అయితే అవ్వదు. వన్స్ ఇప్పుడే నేను ఇంకా ఈ ఈ స్టాక్ అనేది తెచ్చింది ఇప్పుడే అనమాట. సో మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, నమ్మకం అయితే లేదు. సో దీంట్లో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇలా కాకుండా మనకి నెట్ బ్లౌజ్లో కావాలి అనుకున్నా కానీ మనకి నెట్ బ్లౌజ్లో కూడా మనం చేసుకోవచ్చు. సేమ్ ఇందాక చూపించిన కదా, సేమ్ అలా నెట్ బ్లౌజ్తో కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. నెట్ బ్లౌజెస్లో కూడా చాలా పీసెస్ అయితే వచ్చాయి, చాలా వచ్చాయండి పీసెస్ అయితే. ఇన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇలా ఉన్నాయి. నేను వీడియో పెడతాను నెక్స్ట్ వీడియో.
సో చూసారు కదా, ఇవి అండి colours. Only two ninety nine rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ చేసేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ నెంబర్ని అయితే షేర్ చేయండి, కామెంట్లో పెట్టండి. ఓకేనా? క్లాత్ వైజ్ అయితే చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. చూసారు కదా, చాలా లైట్ వెయిట్గా ఉంది, బాగుంది క్లాత్ కూడా. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తొందరగా తీసుకోండి. Thank you so much. Thank you all. Bye everyone.